ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు వీరు ఎప్పుడూ కూడా ఊహించని నిజం ఈ జూలై నెల 1వ తారీఖున వీరికి ఒక చేదు వార్త ఒకటి బయటపడుతుంది. ఆ చేదు వార్త వీరికి ఏ రకంగా బయటపడుతుంది? నమ్మిన వ్యక్తుల పరంగానా, లేదా వీరి జీవితంలో జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ల పరంగానా, లేకపోతే అసలు వీరికి ఏ విధమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు వీరికి కనపడుతున్నాయి అనే పూర్తి అంశాలపై ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు సింహరాశి వారికి చేదు నిజం బయటపడే అవకాశాలు ఏమున్నాయి? ఇది కుటుంబంలోని మోసంగా కనిపించబోతుందని నా ఉద్దేశం. అయితే ముఖ్యంగా చూస్తే ఇంతకాలం మీరు నమ్మిన వారే ఒకరోజు మీ యొక్క విశ్వాసాన్ని విరగబుచ్చుతారని మీరు ఊహించారా? ఈరోజు సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక కీలక మలుపు తిరగబోతుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అసలు ఇది సాధారణంగా అయిన రోజు కాదు. ఇది నిజాలు బహిరంగమైన రోజు. ఈరోజు మీ ఇంటిలో ఎదురుపడేటువంటి నిజం అది శత్రు రూపంలో అయి ఉండొచ్చు, సన్నిహితుల రూపంలో అయి ఉండొచ్చు, ఎవరో తెలిసే రోజుగా కూడా మీకు కనపడుతుంది. అసలు ముఖ్యంగా శత్రువులు మనకి ఎలా బయటపడతారు అనేది మనం చూసుకుంటే, మీకు గనక రాహువు శని మధ్య దోషాత్మకమైనటువంటి దృష్టి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి గోప్యమైనటువంటి విషయాలు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ చుట్టూ ఉన్నవారే మీ బంధువుల నుంచి కానీ, అక్క చెల్లెళ్ళ నుంచి కానీ, పక్క వాళ్ళు కూడా మీకు ఏర్పడుతున్నారు. ఎవరో మీపై పెత్తనం చేసే ప్రయత్నాలు కూడా చేయవచ్చు. అసలు మీ యొక్క ఆశలు కొందరికి అసహనంగా కూడా కనిపిస్తాయి. వారు మీ యొక్క అణగదొక్కే ప్రయత్నంలో ఉన్నారు. అయితే గ్రహాల సహకారంతో ఈరోజు మీకు ఒక విష బిందువు కూడా మీకు కనిపించబోతుంది. అది మనం చూసుకున్నట్లయితే ఈరోజు పూర్తిగా మీరు చాలా ధైర్యంగా వ్యవహరించాలి. చాలా ముఖ్యంగా ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మనం చూసుకుంటే సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఇంటి బంధువుల పరంగా చేదు విషయాల్లో ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూసుకుంటే, వీళ్ళు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చాలా స్పెషల్గా ఉంటారు సింహరాశి వారు. వీరికి గర్వం మరియు గౌరవం విషయంలో కూడా చాలా దురహంకారంతో ఉండేటివారు వీరు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా తాము సరిగ్గా ఉన్నామని నమ్ముతారు. ఎవరి విషయం చెప్పినా సరే, మాటలు తప్పుడుగా చెప్పినా సరే అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యులతో గాఢమైన సంబంధాలు కూడా దూరం చేయవచ్చు. అయితే వీరికి తమ గౌరవం కానీ, గుర్తింపు కానీ ఇవ్వాలనే ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వాళ్ళకి లభించినప్పుడు కూడా మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరికి వారు తమ అభిప్రాయాలను వ్యతిరేకంగా చేసి చెప్పినప్పుడు తట్టుకోలేరు. ఇవి జరిగినప్పుడు కుటుంబ విషయాల్లో గాయపడే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. కొన్నిసార్లు వీరి తీవ్రంగా గౌరవించని వారిపై కూడా సింహరాశి వారు తీవ్రమైన మాటలు కూడా స్పందిస్తారు. ఈ మాటల కారణంగా అనుబంధాలు చాలా బలహీనపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి ఈ యొక్క సింహరాశి వారికి. అయితే వీరికి ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు అవమానాలు, మంచి చెడులు వీరు ఊహించని విధంగా వీరికి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటవి. ఎందుకంటే వీరి మనస్తత్వం ఎప్పుడూ కూడా తమ గౌరవాన్ని కాపాడుకోవడంలో ముందుంటారు. కొద్దిగా గర్వం ఉన్నా సరే అది వీరికి మంచి ఉత్సాహంగా మారుతుంది. అలాగే ఒత్తిడిని ఎదుర్కొనేటువంటి బలమైన లోపల శక్తి కూడా వీరికి ఉంటుంది. జనంలో వెలుగులోకి వెళ్ళాలన్నా, గుర్తింపు రావాలన్నా కూడా వీరికి చాలా ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయన్నమాట. అది ముఖ్యంగా ఈ జూలై నెలలో వీరికి ఆత్మ పరిశీలన అవసరం. వ్యవహారిక మార్పులు, కుటుంబం జీవితంపై దృష్టి అంశాలపై కూడా చాలా ఫోకస్ పెట్టాలి. కొంత ఆర్థికంగా ఒత్తిడి ఉన్నా సరే, ఈ యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితి కూడా వీరికి చాలా అంటే చాలా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా వీరికి బలంగా కనపడుతున్నాయి. అసలు ఈరోజు వీరు చూసుకుంటే వీరికి ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుడైనా అయ్యుండొచ్చు. ఆ వ్యక్తి ఎవరయ్యే అవకాశాలు ఉన్నాయంటే, ఈరోజు వీరికి మనం చూసుకున్నట్లయితే వీరికి ఒక చేదు నిజం మనం చెప్పాం కదండీ! నిజం బయటపడుతుంది. కుటుంబంలోనే మోసం జరుగుతుందని మనం చెప్పాం. అసలు ఆ వ్యక్తి ఎవరయ్యే అవకాశం ఉందంటే కూడా ఇది ముఖ్యంగా మనం చూస్తే వీరికి పూర్తి స్థాయిలో కొద్దిగా చికాకులు, కొన్ని నష్టాలు, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు కూడా వీరికి ఎదురవుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కుటుంబంలోని విభేదాలు వీరికి ఎక్కువగా వచ్చే అవకాశాలున్నాయి. అందులో ముఖ్యంగా ఈరోజు కుటుంబ సభ్యులతో మాటలు చాలా తేడాగా ఉండొచ్చు. ఎవరి మాటలు ఎవరికి కాస్త గాయపెట్టే విధానంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు, సోదరులు లేదా భార్యాభర్తల మధ్య చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ధన సంబంధమైనటువంటి విషయాల్లో అప్పులు, చెల్లింపులు, ఫైనాన్షియల్ ప్లానింగ్స్ అలాగే వీటిలకి సమస్యలుగా బయటపడే అవకాశాలు కూడా కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. ఎవరికన్నా ఇచ్చి, ఎవరికన్నా వారికి ఉద్యోగ స్థలంలో గానీ, ఒంటరిగా బయటపడే స్థలంలో కానీ ముఖ్యమైనటువంటి అవకాశాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఇంట్లో ఉండే వ్యక్తే కుటుంబ సభ్యుడు మరియు ఆర్థిక విషయాలపై మీపై ఆధారపడే వ్యక్తి అయి ఉండొచ్చు. మీ విజయాన్ని చూసి అసూయపడే బంధువు అయి ఉండొచ్చు. అందులో ముఖ్యంగా మనం చూస్తే గతంలో వారు మీకు చేసినటువంటి మాటలు గుర్తుంచుకోండి. వాటి వెనక దాగి ఉన్నటువంటి అసలైన భావన ఇప్పుడు మీకు బయటపడుతుంది. బట్టబయలవుతుంది. అసలు వాడు ఏం చేస్తున్నాడు? పక్కవారితో మాట్లాడేటప్పుడు మిమ్మల్ని కించపరిచే ప్రయత్నాలు వారి మాటల్లో బయటపడతాయి. ఈరోజు కొన్ని చిన్న చిన్నటువంటి సంఘటనలు, ఉదాహరణకి చిన్న చిన్న విషయాలే విరోధం, ఆపకుండా ప్రశ్నించడం, మీ గొప్పలను తగ్గించడం నిజానికి మీకు సిగ్నల్స్ ద్వారా బయటపడతాయి. ఈరోజు సపోజ్ ఏంటంటే ఒక విషయం, ఒక ఉదాహరణ ఏంటంటే ఒక వ్యక్తి ఆరోగ్యపరంగా కొద్ది సమస్యల్లో ఉన్నాడు. లేదా ఆ వ్యక్తి పరంగా ఏంటంటే వాళ్ళ యొక్క బంధువులు మీకు తెలియజేయాలని చేసినప్పుడు ఏంటంటే మీరు అంతకు మించిన పనిలో ఉన్నప్పుడు మీరు మంచిగా మేము వస్తాము నిదానంగా వచ్చే సమయంలో అన్నప్పటికీ వారు మీపై చెడుగా పక్కన చెప్పేటివాడు మీపై ఉండాడు. ఆ వ్యక్తి వలన వారు మీపై చెడుగా ఆలోచించే భావనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అదొకటి. రెండోది, ఇలాంటి సమయంలో మీరేం చేయాలి? మీరు చాలా ధైర్యంగాను, చాలా చాకచక్యంగాను ఉండాలి. అలాగే ఈరోజు మీరు చూసుకున్నట్లయితే రహస్య విషయాల్లో కూడా బయటపడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీరుకి సంబంధించినటువంటి ఎవరికీ చెప్పని వ్యక్తిగత రహస్యాలు ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, ఉద్యోగ స్థలాల్లో గాని ఒక్కసారిగా బయటపడే అవకాశం కూడా ఉంది. దీని వలన మీ పరువు, గౌరవాన్ని కూడా సవాల్‌గా తీసుకోవచ్చు. ఇంతకాలంగా దాచిపెట్టినటువంటి ఆరోగ్య సమస్యలు కూడా మీకు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. ఇతరులు తెలిసి తిండి పాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే శత్రువులు గాని, ప్రత్యర్థులు గాని వీరి పట్ల సజావుగా ఉండటం వ్యక్తులు ఏదైనా విషయంలో విమర్శ కూడా చేస్తే ఆ యొక్క ఇంటి వారిని తెలిసి పెద్దగా దురాశలైనటువంటి వారు కూడా దూరమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మీకు కుటుంబ విభేదాలు కలగవచ్చు, ఆర్థిక విభేదాలు కలగవచ్చు, రహస్య విషయాల్లో బయటపడటం కూడా జరగవచ్చు, ఆరోగ్య సమస్యలు కూడా మీకు బయటపడటం కూడా జరగవచ్చు. కాబట్టి ఇలాంటప్పుడు మీరేం చేయాలి అనంటే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. చాలా చాకచక్యంగా ఉండాలి. వారు నేరుగా ప్రశ్నించకండి. వారి ప్రవర్తనలు గమనించండి. వారితో మీ సీక్రెట్ పంచుకోవడం తగ్గించండి. ఈ వ్యక్తి మాటలు ఇతరులకు ఎలా పాకుతున్నాయి, అలాగే బట్టి మీ యొక్క సానుభూతిని ఎవరి వైపు నిర్ణయించుకోవాలో చూడాలి. అలాగే గోప్యతను కాపాడుకోవడం మీ యొక్క రక్షణ. ఈరోజు శక్తివంతమైన సింహరాశి వారు మీరు గనక ఎవరు మీర అయినా గాయపరచలేరు. కానీ ధైర్యంగా బలహీనతతో భావించవద్దు. కాబట్టి ఈరోజు మీరు అనుభవం చాలా ఒక వేకప్ కాల్‌గా ఉంటుంది. విశ్వాసాన్ని కోల్పోకండి. కానీ ఎవరినైనా అంధకారంగా నమ్మవద్దు. భవిష్యత్తులో మీ నమ్మకాలకి నిజంగా అర్హించుకునేలాగా మీరు భవిష్యత్తులో ఉంచుతారు. ఇది చూసుకుంటే ఈరోజు మీరు తెలిసినటువంటి ఈ చేదు నిజాల వలన మీరు ఎదుగుదలకు కూడా వేదికగా ఉంటుంది. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ యొక్క సింహ గర్జన ఎప్పుడు మొదలవుతుందో ఇది ఒక ముగింపు కాదు. ఇది మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రారంభమే అయి ఉండాలి. ఈ అనుభవం మీ జీవితంలో జరుగుతుంది ఖచ్చితంగా. ఈ యొక్క జులై నెలలో జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇలాంటి మీ యొక్క రోజు రోజు కూడా మీకు తెలుసుకోవాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూసుకుంటే మనకి ఈరోజు మరి ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో అలాగే వీరికి జూలై నెల 1వ తారీఖున వీరికి సింహరాశి వారికి ఈరోజు దినఫలం ఎలా ఉందని మనం చూసుకుంటే ఈరోజు ఆర్థిక వ్యవహారాల్లో గతంలో పెట్టినటువంటి పెట్టుబడులకు కొంచెం ఫలితాలు కనిపించవచ్చు. అలాగే సృజనాత్మక రంగాల్లో అంటే ఆర్ట్ కానీ, రచన కానీ, సినిమాటిక్ రంగాల్లో కానీ, యూట్యూబ్ వంటి పురోగతుల్లో కూడా మీకు మంచి అభివృద్ధికరంగా కనపడుతుంది. సామాజిక రంగాల్లో మీకు కొంత అభిప్రాయ భేదాలుగా మితంగా ఉండి గౌరవాన్ని పొందే అవకాశాలు కూడా కొంచెం బలంగా కనపడుతున్నాయి. అలాగే ఈరోజు మీరు సామాజిక గౌరవంతో నిలబడే అవకాశాలు మీ యొక్క నిలబడేగా మంచిగా ఉంది. అలాగే ఉద్యోగ రంగంలో కూడా కొంత స్ట్రెస్ ఉన్నా ఈరోజు సమస్యలు పరిష్కార దశలోకి మీకు అవుతాయి. అయితే ఈరోజు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉన్నాయంటే, గర్వం లేదా ఆత్మవిశ్వాసం హద్దు మించి మాట్లాడరాదు. ఎందుకంటే మీకు ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ హద్దు మించి ఎక్కువగా మాట్లాడకూడదు. ఇంట్లో చిన్న గొడవలు, అపోహలు తలెత్తే అవకాశాలు మీకు ఉన్నాయి కనుక మీకు ఈరోజు చాలా జాగ్రత్తగా, చాలా ఆర్థిక పరంగా కొంచెం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆరోగ్యపరమైనటువంటి మానసిక ఒత్తిడిలోకి మీరు లోనయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ధ్యానము లేదా ప్రకృతిలో కొంచెం కాసేపు గడపండి. మీకు చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఈ జూలై నెలలో మీరు భవిష్యత్తు కోసం చాలా ప్లానింగ్‌లు మొదలు పెడతారు. ఖచ్చితంగా సింహరాశి వారికి ఊహించని విధంగా ఈ నెలలో మీరు ఊహించని ప్రయాణాలు చేస్తారు. విదేశాలు ఉన్నవారికి మరి అత్యధికంగా ప్రయాణాలు జరిగే అవకాశాలు మరింత బలంగా కనపడుతున్నాయి. మీరు ఈరోజు ఒక కొత్త లక్ష్యం వైపు కూడా దృష్టి పెట్టే అవకాశం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికత పట్ల కూడా మంచి ఆకర్షణ పెరుగుతుంది. అలాంటి విషయాల్లో కూడా మీకు చాలా వరకి ఉంటాయి. ఈరోజు మీరు ఊహించని ప్రయాణాలు కూడా మీకు జరిగే అవకాశాలున్నవి. ఈ యొక్క జనంలో వెలుగుగా ఉండాలి అనుకునే మీకు ఒక మనస్తత్వంలో ఒక గుర్తింపు రావాలని కోరుకుంటారు కనుక ఇలాంటి విషయాలు మీకు చాలా మంచిగా నిలబడే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ జూలై నెలలో కూడా మీకు కళలు మరియు కమ్యూనికేషన్‌లో కూడా ఆత్మవిశ్వాసం పెరగడం, ఆధ్యాత్మిక ప్రణాళికలు పెరగడం, బంధుమిత్రులు బలపడడం కూడా జరుగుతుంది. మీకు ఏదైనా కొన్ని కొన్ని చికాకులు, సమస్యలు, ఇబ్బందులు ఏదైనా మీరు పడుతున్నట్లుగా మీరు గమనించినట్లయితే ఖచ్చితంగా ఈరోజు మీరు సూర్యనారాయణ స్వామికి ప్రాతకాల సమయంలో ధ్యానం చేయడం చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామిని దర్శించుకొని హనుమాన్ చాలీసా పఠించడం కూడా చాలా ఉత్తమము. అలాగే పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఈరోజు మీరు గనక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి విషయాలైతే మీకైతే ఖచ్చితంగా మంచి విషయాలైతే కనిపిస్తాయి. కాబట్టి మేము చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే మా యొక్క ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా నొక్కండి. మంచిది.